Siddipet జిల్లా చిన్నకోడూరు మండల పరిధిలోని గోనెపల్లి, ఇబ్రహీంనగర్, ఓబులాపూర్, రామన్నపల్లి, రామునిపట్ల, ఎల్లాయపల్లి, కాసరపల్లి, కొత్తపల్లి, కొచ్చర్ల, చిలకలపల్లి గ్రామాల్లో పంట నష్టపోయిన పొలాలను మాజీ మంత్రి హరీశ్ రావు పరిశీలించి రైతులను పరామర్శించారు. రైతులెవరూ ఆందోళన చెందొద్దని, అండగా ఉంటారని వారిలో ఆత్మవిశ్వాసం నింపారు. ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత గోనెపల్లి బ్రిడ్జిపై నుంచి వెళ్తూ అక్కడ కాసేపు ఆగి పారుతున్న చెక్ డ్యాంను చూసి ఆనందం వ్యక్తం చేశారు. మండు టెండలో సైతం చెక్ డ్యాంలో మత్తడి దూకడానికి కాళేశ్వరం ప్రాజెక్టు నిదర్శనమని అన్నారు. ఎవరేమనుకున్నా కాళేశ్వరం ప్రాజెక్టు రైతులకు జీవనాధార నదిగా మారిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కూర మాణిక్యారెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మేడికాయల వెంకటేశం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఎంతో కష్టపడి మేము కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మేము కాలువ కింద నీళ్లు తెచ్చి ఇంత పంట పండించే సమయానికి ఈ రకంగా రాళ్ళు పడి ఇలా రైతులు చాలా బాధపడతా ఉన్నారు. సో నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, ఈ రైతులందరినీ కూడా ఇందులో రకరకాల హార్టికల్చర్ పంటలు కూడా ఉన్నాయి. మిర్చి కానీ, టమాటా కానీ, కూరగాయలు కానీ, వరి పంటతో పాటు హార్టికల్చర్ కూడా బాగా దెబ్బతిన్నది. ఈ రైతులందరినీ కూడా ఆదుకోవాలని, ఈ రైతులకు వచ్చే వానకాలానికి ఉచితంగా విత్తనాలు ఇవ్వాలని, ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తాం.